ఇంకా చాలా మందికి తెలియదు, చాలా మంది తెలియదు. ఇప్పుడే కొద్దిగా మూమెంట్ చేసి సబ్జెక్టాలు చేసుకొని
पीछे बैठे, पीछे बैठेंगे వెనకాల బ్యాక్ సైడ్.
మా మామిడి కౌలు రైతుల సంక్షేమ సంఘం ప్రమాణ స్వీకారోత్సవంకు మామిడికాయ మాజీ చైర్మన్ మంజూర్ భాయ్ గారికి వేదిక మీకు అలంకరిస్తున్నాం.
अब्दुल खयूम, आप भी जाइए स्टेज पे। नीलम पेदुलू भीम, जैनापुरम भीम। मैं हमारे सदर साहब से गुजारिश करता हूँ कि उन्होंने कुछ चंद बातें इजहार करें।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆదాబ్. నిర్మాణం చే చేసి పెట్టినందుకు మీరందరూ మీరందరూ వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. సంఘం ఎందుకు పెట్టడం జరిగింది అంటే మీ అందరి సమస్యలు పరిష్కరించడానికి నేను అధ్యక్షనంగా ఉండి నాయకత్వం వహించి మీ ప్రతి ఒక్కరు మీ ప్రతి ఒక్కరి సభ్యుల సమస్యలు పరిష్కరిస్తారని ఈ సంఘము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నా సాయశక్తిలా కృషి చేస్తా. మనమందరం ఐకమత్యంగా ఉండాలి. మీరందరూ కూడా నాకు సహకరించాలి. కౌలు రైతుల సంక్షేమ సంఘం ముందుకు పోవాలని మీరందరూ ఈ సభకు వచ్చినందుకు, అందరూ సహకరి సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఉన్నారు స్టేజ్ వద్దకు రారి, దీని మీదకి రండి.
జిల్లా జిల్లా.
ఇంకా చాలా మందికి తెలియదు, చాలా మంది తెలియదు. ఇప్పుడే కొద్దిగా మూమెంట్ చేసి సబ్జెక్టాలు చేసుకొని
पीछे बैठे, पीछे बैठेंगे వెనకాల బ్యాక్ సైడ్.
పాత్.
మా మామిడి కౌలు రైతుల సంక్షేమ సంఘం ప్రమాణ స్వీకారోత్సవంకు మామిడికాయ మాజీ చైర్మన్ మంజూర్ భాయ్ గారికి వేదిక మీదకి అలంకరిస్తున్నాం.
अब्दुल खय्यूम, आप भी जाइए स्टेज पे। नीलम पेदुलु, भीम, जैनापुरम भीम। मैं हमारे सदर साहब से गुजारिश करता हूँ कि उन्होंने कुछ चंद बातें इजहार करें।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆదాబ్. నిర్మాణం చే చేసి పెట్టినందుకు మీరందరూ మీరందరూ వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. సంఘం ఎందుకు పెట్టడం జరిగింది అంటే మీ అందరి సమస్యలు పరిష్కరించడానికి నేను అధ్యక్షనంగా ఉండి నాయకత్వం వహించి మీ ప్రతి ఒక్కరు మీ ప్రతి ఒక్కరి సభ్యుల సమస్యలు పరిష్కరిస్తారని ఈ సంఘం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నా సాయశక్తిలా కృషి చేస్తా. మనమందరం ఐకమత్యంగా ఉండాలి. మీరందరూ కూడా నాకు సహకరించాలి. కౌలు రైతుల సంక్షేమ సంఘం ముందుకు పోవాలని మీరందరూ ఈ సభకు వచ్చినందుకు, అందరూ సహకరి సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఉన్నారు స్టేజ్ వద్దకు రాలి, దీని మీదకి రండి. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, general secretary.
Mango Tenant Farmer Welfare Association Jagtial newly working group two thousand twenty four to two thousand twenty six. Neelam Peddula Ramanna Ramanna सामने सामने से जाओ। भीमन Akbar Manzoor Umesh Patel sir. Kukkala Dharmender.
ఈరోజు మామిడి కౌలు రైతు సంక్షేమ సంఘం మరి ప్రారంభోత్సవానికి, అదేవిధంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించినటువంటి అధ్యక్షులు మక్బుల్ గారు, అదేవిధంగా పెద్దలు నీలం పెద్దులు గారు, అబ్దుల్ కయ్యూం గారు, జైనపురం భీమన్న గారు, మున్వర్ గారు, శేఖర్ గారు, మొహమ్మద్ ఇక్బాల్ గారు, అక్రమ్ గారు, ఫహద్ గారు, కుక్కల భీమయ్య గారు, ఎండి జైనుద్దీన్ గారు. వారే కాకుండా మరి సంఘం అంటే ఐక్యంగా ఉండాలి, బలంగా ఉండాలని చెప్పేసి మీ యొక్క సంఘ సభ్యులకు సహకరిస్తున్నటువంటి వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్క కౌలు రైతుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.
आज के दिन जो ये सोच हुई हमारे जगतियाल के मकबूल भाई होंदो, हमारे पेद्दन्ना होंदो, ये जो आज ये प्रोग्राम लगा है बहुत मेहनत करके लगा है और ये बहुत अच्छा काम भी है, हमारे समझ में आ रहा बहुत अच्छा काम भी है। और ये इसमें गवर्नमेंट से भी ये काम लेना है। कुछ बीमारियां आके हमारे चार पाँच साल से बगीचे नुकसान में बहुत व्यापारी नुकसान हो गए, हमारे कोलिया भाई होंदो या हमारे व्यापारियाँ होंदो, बहुत नुकसान पाँच साल से छः साल से ये तेने मंचू तेने मंगू सब आके नुकसान में चल रहे हैं आजकल। वो इसके लिए हम मैं मेरे नज़रिए से बोल रहा हूँ, मैं गवर्नमेंट से इससे पहले ये जनवरी नवंबर दिसंबर के महीने में इससे पहले कविता मैडम से बोला, मैं ज्यूरेट साहब से बोला और तुम्हारे संजय कुमार साहब से बोला, इन्फेक्शन करा के ये ये बीमारी को ये बीमारी को क्या दवा होना। आज रैतू डिपो में गए तो उन्हें एक दवा दे रहा, एक दवा मार रहे, छः छः बार सात सात बार दवा मारने का मकसद कोई नहीं है। दवा अच्छी दी है तो एक दो बार में सही हो जाते। दो लाख का बगीचा ले रहे, दो लाख रुपए खर्च कर रहे, उसमें भी पैसे नुकसान ज़्यादा हो रहे हमारे व्यापारियाँ। तो वो हिसाब से मेरे मेरे नज़रिए से एक दिसंबर ये महीने में इन्फेक्शन करा के ये बीमारी को क्या दवा होना, गवर्नमेंट की तरफ से क्या दवा होना, इसके लिए क्या मारे तो क्या अच्छा रहता, किसान को क्या अच्छा रहता, रैतू भाइयों को क्या अच्छा रहता, व्यापारी को क्या अच्छा रहता, मार्केट को माल माल कैसा। तो एक साल एक पाँच छः साल पहले हमारा ब्रांड था जगतियाल में।